పార్వతి బ్యారేజ్ సిరిపురం గ్రామంలో ఉన్నటువంటి బ్యారేజ్ కింది భాగంలో మంతని గౌతమహేశ్వర ఆలయానికి సమీపంలో మనం నిలబడి ఉన్నాం గోదావరి ఏ గేట్లు కూడా దించకుండా ఇలా సిరిపురం గే బ్యారేజ్ గేట్లు మొత్తం ఎత్తే ఉన్నాయి ఒక్క చుక్క కూడా ఆపలేదు ఆపకున్నా కూడా ఇవాళ పోటు గమని ఇక్కడ ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా దాదాపు పొలాలు కాంగ్రెస్ పార్టీ నాయకులే ఉన్నాయి నేను అందుకే ప్రతిరోజు చెప్తా ఉన్నా చదువుకున్న సన్నాసి ఈ దేశంలో ఎక్కడ అంటే అది మంత్రిని ఎమ్మెల్యే దుద్దిల శ్రీధర్ అనే ఎందుకంటే ఆ సన్నాసి ఇక్కడ పుట్టలేదు కనుక ఇక్కడ పెరగలేదు కనుక ఇక్కడ సంబంధం లేదు కనుక చదువుకున్న సన్నాసి చదువులేని వాళ్లకు ఆదర్శంగా ఉండాలి దానిలో పెద్ద కులానికి సంబంధించిన ఈ సన్నాసి చిన్న కులాలకు ఆదర్శంగా ఉండాలి ఈ బ్యారేజీలు వృధా ఈ బ్యారేజీల వల్లనే పొలాలకు నీళ్ళు వస్తున్నాయి అని మాట్లాడే సన్నాసులు ఇవాళ జవాబు చెప్పాలి బ్యారేజ్ యొక్క గేటు కూడా దించకుండా కూడా ఇవాళ పొలాలు పొలాలన్నీ మునిగిపోయినాయి ఎగ్లాస్పూర్ వరకు కూడా మునిగిపోయినాయి బన్న చెరువు కింద అన్ని పొలాలు కూడా మునిగిపోయినాయి ఇవాళ మంతిని ఎమ్మెల్యే దుద్దిల శ్రీధర్ ఇంత గొప్ప ప్రాజెక్టును నిర్వీర్యం చేసి ఈ ప్రాజెక్టును ప్రజలకు అందుబాటులోకి రాకుండా ఇవాళ మమ్మల్ని ఏడిపించడానికి కారణం దీంట్లో నీకు కమిషన్లు రాలేదనే కుట్ర తప్ప ఆ రోజు ఇల్లంపెళ్ళి కట్టినప్పుడు నీకు కమిషన్లు వచ్చినాయి ఇది కట్టినప్పుడు పారదర్శకంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ బ్యారేజీలు నిర్మించబడ్డాయి గనక ఈ ఈ నీళ్ళన్నీ కూడా సముద్రంలో ఉప్పు పాల ఉప్పు నీళ్ళ పాలైనవి గనక దీన్ని ఆపిన కుట్ర నువ్వు చేసినావు నేను ఎందుకు చెప్తా ఉన్నా ఇక్కడ పుట్టలేదు పుట్టని వాళ్ళకు ఏమి తెలియదని ఎందుకు చెప్తా ఉన్నా అంటే నేను చిన్నప్పుడు మా చేను ఇక్కడ పక్కకు బండల మడుగు అంటారు ఆ కాణాపూర్కు శివార్లో ఉంటుంది బండల మడుగు అంటారు నాకు చేనుండే అక్కడ నాలుగు ఎకరాల చేను ఉండే ప్రతి సంవత్సరం గోదావరి పోర్టుగా అమ్మితే అక్కడ అండు పెడితే మా నాయన నువ్వులేసేవాడు దాంట్లో నువ్వుల పంట కూడా తీసినటువంటి చరిత్ర ఇక్కడ రైతులకు ఉన్నది అండులో గొప్పగా వచ్చేది తెల్లటి నువ్వులు వచ్చేది కనుక నీకు ఏం జరుగుతుందో ఎప్పుడు ఏమవుతుందో నీళ్ళు ఎక్కడుంటాయో ఎక్కడుండాలనో ఏ ప్రజలకు ఏ అవసరం ఉంటుందో దుద్దిల్ల శ్రీధర్కు తెలియదనటానికి నిలువుటద్దు సాక్ష్యం ఏ గేట్లు వేయకున్నా కూడా ఇవాళ ఈ ఈ పొలాలన్నీ కూడా మునిగిపోతూ ఉన్నాయి అదృష్టం ఏంటంటే ఇవాళ మీది నుంచి వర్షం లేదు నిన్న వర్షముని ఉండే వరకు ఇంకా ఒక రెండు ఫీట్లు ఉండే ఇవాళ ఒక రెండు ఫీట్లు తగ్గినాయి కారణం ఏంటంటే వర్షం లేదు కనుక ఇవాళ బ్యారేజీలను నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ సన్నాసి ఇప్పుడన్నా ఆలోచించు జ్ఞానంతో దృష్టి కేంద్రీకరించు ఈ ప్రాంతం సస్యశ్యామలం అయితే నువ్వు కళ్ళల్లో కారం పోసుకుంటున్నావు ఈ ప్రాంత రైతులు మూడు పంటలు పండించే స్థాయికి ఎదగబోతా ఉన్నారని నువ్వు అక్కసు ఎక్కుతా ఉన్నావు ఈ ప్రాజెక్టుల మీద కేసీఆర్ గారి పేరు బీఆర్ఎస్ పార్టీ పేరు ఈ నియోజకవర్గంలో చిరకాలం ఉండబోతా ఉన్నదని నీ కక్ష తప్ప నీ కుట్ర తప్ప నీ అక్క తప్ప ఏమి కూడా లేదనటానికి ఇవాళ తేట తెల్లమైంది నీ నాయకులే పొలాలు మునిగిపోయినాయి ఏ బ్యారేజ్ గేట్లు వేస్తే మునిగిపోయినాయి ఇవాళ సుద్దుల శ్రీధర్ జవాబు చెప్పాలి కనుక ఇవాళ మా నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగానికి యువతకు మహిళలకు ఏ ఒక్క సాయం చేయనటువంటి ఈ సన్నాసి కుటుంబం ఇవాళ కేసీఆర్ గారు గొప్పగా బ్యారేజ్ నిర్మించి మూడు పంటలు వేసుకునేటువంటి దిశగా రైతులను ప్రయాణం చేయిస్తుంటే వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి ఎరువుల ఇబ్బంది లేకుండా కరెంట్ ఇబ్బంది లేకుండా నీళ్ళ ఇబ్బంది లేకుండా ఇవాళ రైతులకు గొప్పగా ఆంధ్ర ప్రాంతంలో మూడు పంటలు పండుతాయని విన్నాం తప్ప మేము చేయలేదు చేసుకోలేదు ఇవాళ తూర్పు గోదావరి పశ్చిమ గోదావరిని తలపించే విధంగా మంతిని ప్రజ మంతిని ప్రాంత రైతులు కూడా ఎదిగబోతా ఉన్నారని కక్ష కట్టిండు దుద్ధిలో సీదర్ అంతానికి ఇవాళ నిలువుతద్దు సాక్ష్యంగా ఇక్కడ మనం మంతిని గోదావరి సమీపంలో నీళ్లను చూస్తే కనబడతా ఉన్నది కనుక కళ్ళు తెరువు దుద్దిలో శ్రీధర్ ఇప్పటికైనా ఈ బ్యారేజీలలో గేట్లను కిందికి దించు నీ రేవంత్ రెడ్డి అడుగులో మడుగులు ఒత్తకు నీ రేవంత్ రెడ్డి ఎట్లాగో నీకు హైదరాబాదులో నాలుగు ఆఫీసులు పెడితే అక్కడ రోజు నాలుగు ఆఫీసులలో రియల్ ఎస్టేట్ దందా నడుస్తా ఉన్నది ఇక్కడ ఏ వర్కులు నడిచినా కూడా కమిషన్లు నడుస్తా ఉన్నాయి మా రైతుల నూలలో మన్నెందుకు వస్తావు ఈ ప్రాంత ప్రజల నూలల్లో మన్నెందుకు వస్తావు నిన్న ఎండాకాలంలో నీటి వచ్చింది అర్ధ గంట నీళ్ళు ఇచ్చిన కళ్ళు తెరువు అని చేయదు అందుకే నేను తిరిగి తక్కువ సన్నాసి అంటున్నా చదువుకున్న సన్నాసి అంటున్నా ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగిన గనక ఏ నీళ్లు ఎట్లా వస్తే మట్టి ఏ విధంగా రూపు మారుతుంటే ఆ విధంగా పంటలు వేసుకునే అటువంటి అవకాశం ఉంటుందని రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డగా అడుగుతున్నా ఆందోళనతో నిన్ను డిమాండ్ చేస్తున్నా నీ కుటుంబానికి నలభై సంవత్సరాలు ఈ నియోజకవర్గ ప్రజలు ఏకతాటిగా అధికారం ఇస్తే నువ్వు గీ నీచమైన పని చేస్తావా ఈ ప్రాజెక్టును వృధా అంటవా నువ్వు ప్రాజెక్టు ద్వారానే ఈ పొలాలు మునిగిపోతాయి అంటవా ఇప్పటికైనా కళ్ళు తెరువు సన్నాసి అని అడుగుతున్నా కనుక ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సన్నాసులు నీ మీ నాయకుడు కళ్ళు తెరవకపోతే మీరన్న కళ్ళు తెరవాలని డిమాండ్ చేస్తా ఉన్నాను కనుక ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తేనే రైతులు ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని తానికి ఇవాళ ఇక్కడ కనబడుతున్నటువంటి నీళ్లే సాక్ష్యం అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఇప్పటికైనా దుద్దిల్ల శ్రీధర్ కళ్ళు తెరవాలే చదువుకున్న సన్నాసిగా మిగిలిపోకు గొప్ప నాయకునిగా ఎదిగే ప్రయత్నం చేయని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను